అమౌంట్ తీసేసుకోండి, కంపలు పెట్టుకోండి. రెండోది మనం వచ్చి జేసీబీతో వర్క్
ఒక్క నిమిషం ఆగాడ. డబ్బులు పెడితే డబ్బులు నువ్వు ఎట్లా ఇస్తావు? ఎందుకు ఇచ్చినావు?
మాకేం తెలుసు సార్, వచ్చి తంబు పెట్టమన్నారు, పెట్టినాము. తెలియక.
ఆ? ఏమి?
తెలియక తంబు పెట్టారు సార్ వాళ్ళంతా వచ్చి.
జేబులో ఒక 1000 రూపాయలు నువ్వు తీసుకో. కేసు పెట్టాలా? తమాషాలు చేస్తారు. ఎంత అన్యాయం తెలిసినా ఇప్పుడు వాడు తప్పు చేస్తా ఉంటే మీరు మీ ఏలు లేకుండా వాడు ఎట్లా చేస్తారు? కొన్ని ఈడ్చి తన్నాలా? తన్నడం మానేసి ఏలు పెట్టించుకున్నాడు సార్ అంటే ఏలు నువ్వు ఎందుకు పెట్టినావు? ఏ రారా ఇట్ట ముందుకు. ఏం ఏలు పెట్టినారు వాళ్ళు? ఏం మోసం చేసావు చెప్పు. చెప్తున్నాడు కదా ఏలు పెట్టి మాకేం తెలియదంట. ఈ అబ్బాయి ఏమీ తెలియదంట. నోట్లో ఏలు పెట్టి కొరకడంట, నువ్వేమో ఏలు పెడితే ఇచ్చేసినాడంట ఏలు. ఆ? బాబు, నేను ఒక మాట చెప్తా, మీరందరూ తెలుసుకోవాలి.
Back రా, బ్యాక్ బ్యాక్.
మిషన్ దగ్గర పెట్టేటప్పుడు మిషన్ పెట్టేది ఎవరు మీ ఊర్లో? ఆ? సర్పంచ్ ఏముంది, బ్యాంకు నుంచి వస్తారు సర్పంచ్. వాడు ఎవడండి? After all is a field assistant. మీరందరూ వాడిని పైన ఏందండి? వాడు ఏమన్నా మాంత్రికుడా? అట్లా మాయలో పెట్టి కూర్చోబెట్టి కూర్చో అంటే కూర్చో, లే అంటే లేస్తారా? పెంట తినమంటే తింటారా? వాడెవడు? Who is he? వాడు మీ దయాదాక్షిణ్యాలతో బతికేవాడు. మీరు కూలోళ్ళందరూ పనిచేస్తే వాడికి ఉద్యోగం. మీరు కూలోళ్ళందరికీ మీరు పనికి రాకపోతే వాడికి ఉద్యోగమే లేదు. అట్లాంటిది వాడేంది, వాడు చెప్తే సంతకాలు పెట్టామనడం ఏంది? నువ్వేమ్మా నిద్రపోతున్నావా ఏపీఓ? నువ్వెందుకు ఊరికే ఎప్పుడు సర్ప్రైజ్ విజిట్లు పోవు, ఇంత బాధలు చెప్తారే, నువ్వేమున్నావు మనిషి, నువ్వు ఒకదానికి ఉండావని కూడా ఎవరు తెలియదు. ఆ అమ్మాయికి ఉపాధి హామీలో నిలబెట్టాలకు 50,000.